మన డిస్ట్రిక్ట్లో దో మేజర్ ఇన్సిడెంట్ ఏం లేదు, బట్ మనం చిన్న ఇన్సిడెంట్స్కి కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. నేను ఆల్రెడీ ముందు అందరికీ చెప్ చెప్పడం జరిగింది దట్ పల్నాడు డిస్ట్రిక్ట్లో law and order issues should not come at all. So ఇప్పుడు కొంతమంది what trend నేను చూస్తున్నాను, కొంతమంది చాలా హ్యాపీ ఉన్నారు what ever the result అయితే వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా వెళ్తున్నారు అదర్ అదర్ పార్టీ మీద. కొన్ని ప్లేసెస్లో అట్లా కూడా జరుగుతుంది దట్ ఎవరు గెలిచారు వాళ్ళు క్వైట్గా సెలబ్రేట్ చేస్తున్నారు, బట్ ఎవరు ఓడిపోయారు వాళ్ళు అగ్రెసివ్గా ఉంటున్నారు. సో మన ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతున్నాయి. బట్ నా మెసేజ్ is same, ఎక్కడైనా ఎనీ ఇన్సిడెంట్ జరిగితే అది చిన్న ఉంటే పెద్ద ఉంటే నేను అన్ని ఇన్సిడెంట్స్కి చాలా సీరియస్గానే తీసుకుంటాను అండ్ అన్ని కేసెస్ కట్టడం జరుగుతుంది. And we will be taking action. Arrest కూడా చేయడం జరుగుతుంది, మ్యాజిస్ట్రేట్ దగ్గర పంపడం జరుగుతుంది, జైల్లో పంపడం జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఇది ఉంది కి అందరూ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. మీకు ఎనీ ఇష్యూస్ ఉంటే మీరు పోలీస్ దగ్గర వచ్చి లీగల్ కోర్స్ ఆఫ్ యాక్షన్లో సాల్వ్ చేయాలి. లీగలీ ఎట్లా చేయాలి అట్లా చేయాలి, otherwise it will not be acceptable. ఇప్పుడు కూడా వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది. ఈ రోజు కూడా ఒక సెన్సిటివ్ డే కాబట్టి సో అందరూ అది దానిలో కూడా సహాయం మన పోలీస్కి సపోర్ట్గా ఉండాలి, పోలీస్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేయాలి. We are there for you only. Thank you. రోజు మనం వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంట్ చేస్తాము. ఈ రోజు నైట్ కలెక్టర్ గారు నేను ఒక కలెక్టివ్ డిసిజన్ మనం తీసుకుంటాము whether you want to continue or not. So దానికి ఈ రోజు ఏమీ ఇన్సిడెంట్ లేకుండా ఉంటే మనం లిఫ్ట్ చేయవచ్చు. బట్ ఇప్పుడు మళ్ళీ సమ్ స్మాల్ స్మాల్ ఇన్సిడెంట్ జరిగితే then మనం అది కంటిన్యూ చేయాలి. దానిలో యాక్చువల్లీ ఓన్లీ ప్రజలకినే ఇబ్బంది ఉంటుంది. సో నా రిక్వెస్ట్ ఇది ఉంది కి అందరూ పీస్ మెయింటైన్ చేయాలి, అట్లాంటి అన్నెసెసరీ గొడవలో పడకూడదు. ఏం ప్రొసెషన్స్కి ర్యాలీస్కి ఇప్పుడు కూడా ఏమీ పర్మిషన్ లేదు. సో అది మనం మెయింటైన్ చేయాలి. మన లీడర్స్ కోఆపరేట్ చేస్తున్నారు చాలా వరకు, బట్ కింద స్థాయిలో కొంతమంది they are ఓన్గా ఏదో చేస్తున్నారు. సో అది అసలు యాక్సెప్టబుల్ లేదు. ఇట్లాంటివి జరిగితే వన్ ఫార్టీ ఫోర్ డెఫినెట్గా ఇంకా డేస్ మనం పెట్టాల్సిన అవసరం ఉంటుంది. బట్ సిచ్యువేషన్ నార్మల్ ఉంటే we can think of removing it. So ఇది this is public decision ultimately. Public సరిగా బిహేవ్ చేస్తే అది కంటిన్యూ మనం రిమూవ్ చేయవచ్చు, నో ప్రాబ్లం.
ఎలక్షన్ దానిలో మనం ఆల్రెడీ వన్ సిక్స్టీ కేసెస్ కట్టడం జరిగింది, pre poll, post poll, poll day cases. దానిలో మనం ఆల్రెడీ వన్ ట్వెల్వ్ హండ్రెడ్ కంటే ఎక్కువ పర్సన్స్ అరెస్ట్ కూడా చేయడం జరిగింది. దానిలో more than four hundred rowdy sheets open చేయడం జరిగింది. దీనిలో చాలా మంది ఇట్లా మంది కూడా ఉన్నారు who have వాళ్ళకి బైండ్ ఓవర్ చేయడం జరిగింది, బట్ వాళ్ళు ఇప్పుడు బ్రీచ్ చేశారు. సో వాళ్ళకి ఫర్ఫీచర్ నోటీస్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు అది వన్ ల్యాక్ అట్లా డబ్బు ప్రభుత్వంకి కట్టాలి. సో మనం చాలా గట్టిగా యాక్షన్ తీసుకున్నాము కాబట్టి ఇప్పుడు ఒక జనరల్లీ పీస్ఫుల్ సిచ్యువేషన్ ఉంది. ఇది గట్టిగా యాక్షన్ మనం కంటిన్యూనే చేస్తాము. ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంటే we will be very strict. కొన్ని ప్లేసెస్ ఇట్లాంటివి కూడా చిన్న చిన్న ఇన్సిడెంట్ జరుగుతున్నాయి, ఎక్కడ శిలాఫలకం కొడుతున్నారు, పగల కొడుతున్నారు, అట్లాంటివి కూడా మన డిస్ట్రిక్ట్లో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఇట్లాంటివి వస్తున్నాయి. సో నా రిక్వెస్ట్ ఏం ఇది ఉంది కి ఇట్లాంటి ఎనీ పబ్లిక్కి ఇష్టం ఉండకపోతే దీనికి ఒక ప్రొసీజర్ ఉంది. మనం ఒక పంచాయత్ రెజల్యూషన్ పాస్ చేసి ఏదైనా చేయవచ్చు, అది ఒక ప్రాపర్ ప్రొసీజర్ ఉంటుంది. బట్ ఇట్లాంటి ఒక టూ త్రీ పర్సన్స్ ఓన్గా ఏదో కొట్ట కొట్టి అది that is unlawful, that is damage to public property. So దానిలో పీడిపిపి యాక్ట్ ఒకటి ఉంది, damage to public property act, అది కూడా అప్లై చేయడం జరుగుతుంది. సో ఏదైనా పబ్లిక్కి కావాలంటే అది ప్రొసీజర్ మేరకు చేయాలి. అన్ని దానికి ప్రొసీజర్ ఉంది. ఒక శిలాఫలకం రిమూవ్ చేయడానికి కూడా ఒక ప్రొసీజర్ ఉంది, ఒక స్టాచ్యూ రిమూవ్ చేయడానికి కూడా ప్రొసీజర్ ఉంది. సో అవి ప్రొసీజర్ యాక్చువల్లీ పబ్లిక్ చేతిలో ఉంది. సో ఆ ప్రొసీజర్ వాడుకొని ఏదైనా చేయొచ్చు. బట్ ప్రొసీజర్ లేకుండా టూ త్రీ మెంబర్స్ లాకి ఓన్ హ్యాండ్లో తీసుకొని ఎక్కడ పగుల కొట్టడం అట్లాంటివి చేయడం, that creates law and order issues and దానిలో ఖచ్చితంగా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడు కూడా నా రిక్వెస్ట్ ఉంది అందరికీ, ప్లీజ్ బిహేవ్ ప్రాపర్లీ. ఇట్లాంటి నాన్ సెన్స్ పోలీస్ టాలరేట్ చేయరు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ మొన్న నిన్న కౌంటింగ్ బందోబస్తు చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు అక్కడ more than seven hundred people were there in the counting Bandobast. ఇప్పుడు వాళ్ళందరికీ బ్యాక్ మన మండల్ లెవెల్లో పంపడం జరిగింది. సో ఇప్పుడు మన పోలీస్ ఫోర్స్ ఎక్కువ పెరిగింది, ఇంకా పెరిగింది. మనకి బయట నుంచి కూడా చాలా ఫోర్స్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మన మండల్ లెవెల్లో, మండల్ స్థాయిలో, పోలీస్ స్టేషన్ లెవెల్లో చాలా ఫోర్స్ అవైలబుల్ ఉంది. సో మనం ఇప్పుడు కూడా ఫుల్ టైం పెట్రోలింగ్, పికెట్స్ అది చేస్తున్నాము. So sufficient force is there. ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగితే పోలీస్ ఇమీడియట్లీ రష్ అవుతుంది అండ్ యాక్షన్ తీసుకుంటుంది. సో అండ్ అది యాజ్ పర్ లా మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మోస్ట్లీ వెహికల్స్ వాళ్ళకి పేపర్స్ లేదు. ఇది కూడా I think common పబ్లిక్కి I want to tell కి మీరు ఎప్పుడైనా వెహికల్ డ్రైవ్ చేస్తే మీ దగ్గర ఆ వెహికల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండాలి.
మీ- అది ఆ వెహికల్ మీ పేరు ఆర్ మీ పేరు మీద ఉండాలి అండ్ మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ది ఫోటో కాపీ కూడా అలౌడ్ లేదు. ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్తోనే ఆర్ ఇది డిజీ లాకర్లో ఉంటే only those are the correct ways. ఇట్లా పేపర్ మీద ఫోటో కాపీ తీసుకొని వెళ్తే అది that is not acceptable. అది ఇల్లీగల్ ఉంది. దాని మీద అది ఆ వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. ప్లస్ అది రిజిస్ట్రేషన్ మీ దగ్గర ఉండకపోతే అది మనం అనుకోవచ్చు దట్ అది ఒక స్టోలన్ ప్రాపర్టీ. మనకి ఎట్లా తెలుస్తుంది, పోలీస్కి ఎట్లా తెలుస్తుంది అది స్టోలనా మీద? సో అప్పుడు మనం వన్ జీరో టూ సిఆర్పిసి పద్ధతిలో అది మనం సీజ్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత we are going for motor vehicle inspections also. మనం ఇన్స్పెక్షన్కి పొల్యూషన్ సరిగా ఉందా లేదా, ఇన్సూరెన్స్ అన్నీ డిసైడ్ చేసి దాని మీద ఏమేమి ఫైన్ ఉంది అది కట్టిన తర్వాత మనం రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ అండ్ రిజిస్ట్రేషన్ మీ పేరు మీద ఉండకపోతే దాన్ని మీరు వచ్చి అది ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీ దగ్గర ఎట్లా వచ్చింది. అదర్వైజ్ మనకి ఎట్లా తెలుసు అది దొంగ బండ మీ బండ? Actually that is the correct thing. So my request to all people, if you you should always have the registration certificates. ఇక్కడ ఒక కల్చర్ ఉంది, చాలా మంది ఇక్కడ కాదు అది అన్ని చోట్ల ఉంది, చాలా బండ్లు దొంగతనం జరుగు చేయడం జరుగుతుంది. అది ఒక తక్కువ ప్రైస్లో ఎక్కడ అమ్ముకుంటారు, అది వాడతారు. బట్ ఎవరు ఎవ్రీది అది బండి వాళ్ళ కోసం అది చాలా పెద్ద లాస్. సో మనం ఇట్లా క్యాజువల్గా బండి అమ్ముకోవడం కొనుక్కోవడం అది చేయకూడదు. అది ప్రాపర్ ప్రొసీజర్తోనే చేస్తే అది ఉంటుంది. అదర్వైజ్ ఇట్లా ఉంటే the it is liable for being seized and మనం సీజ్ చేస్తాము under one zero two C R P C. Unnecessary open అయింది అది కూడా చూస్తాను. If any unnecessary sheets ఉంటే మనం క్లోజ్ చేయవచ్చు. నేను కేటగరైజ్ చేస్తాను బేసికలీ ఆల్ రౌడీ షీటర్స్కి యాక్టివ్ ఏబీసీ కేటగిరీలో చేస్తాను. ఎవరు రియల్గా నాన్ ఉంటే అది సి కేటగిరీలో పెట్టి అది కొంత టైం వాళ్ళు అబ్జర్వ్ బిహేవియర్ అబ్జర్వ్ చేసి మనం క్లోజ్ కూడా చేయవచ్చు. దానిలో ఏం ప్రాబ్లం లేదు.
పద్దెనిమిది సంవత్సరాల క్రితం కేసు కొట్టేస్తే ఆ కేసులో ఇప్పటికీ కూడా రౌడీ షీటర్గా.
ఎస్, సో ఇది నేను రివ్యూ చేస్తాను. ఎనీ అట్లాంటి హైకోర్టు డైరెక్షన్స్ మనం ఫాలో చేస్తాము. ఎక్కడైనా తేడా ఉంటే అది క్లోజ్ చేయడం జరుగుతుంది డెఫినెట్లీ. అండ్ ఇది కూడా నేను చెప్తున్నాను, నేను మొత్తం క్రైమ్ హిస్టరీ రివ్యూ చేసి చాలామంది ఇట్లాంటి కూడా దొరుకుతారు who are deserving of rowdy sheet opening, but వాళ్ళది చేయలేదు. సో వాళ్ళ మీద కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. Okay, thank you.